నమస్తే ఇవాల్టి వార్తలకు స్వాగతం ఎస్ఆర్ఎస్పి నీళ్ల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న రావూరు రైతులు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలోని ఆకేరు వాగుపై ఉన్న చెక్ డ్యామ్ ఎండిపోయి సాగునీరు రాక చేతికి వచ్చిన పంట ఎండిపోతుందని చేసేదేమి లేక చావే మాకు శరణ్యమని నీరు కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్న రైతుల సమస్య తెలుసుకుని సంబంధించిన అధికారులతో ఫోన్ లో మాట్లాడి నీళ్లు వచ్చేలా చూడాలని అధికారులకు విజ్ఞాప్తి చేసిన ఎర్రబల్లి దయాకర్రావు రావు చూపిస్తాం ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూపుకొస్తారు ఎవరే వచ్చిరా ఎన్నిపై ఉన్నాయి సర్వీస్ అంటే మాట్లాడిందా మీరు అది వేరే సార్ నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్ ఇల్లందది వేరు బొందవాగ్ వేరు లేదు సార్ నేను బాబు దగ్గరనే ఉన్నా సార్ చిన్న రిక్వెస్ట్ మీరు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా ఇల్లందరి దగ్గర టూ ఎయిట్ ఎయిట్ ఎయిటీ టూ ఓపెనింగ్ లేదా పొలాల ఇల్లు సార్ మీరు పది సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్ అది ఎందుకు ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతాయి కదా సార్ మీకు నేనే చేయించిన సార్ లాస్ట్ ఇయర్ నేనే చేసిన కొత్త పెళ్లి యాబెర్తి బందలపెళ్లి కొత్తూరు రోలకల్లు రావూరు కల్లెడ ఎన్ని విలేజ్లకు మడిపి